ఇప్పుడు మనతో శ్రీదేవి గారు ఉన్నారు. మన సంతలో ఒక స్టాల్ ప్రతిసారి ఆవిడ పెడతారు. గ్రానీస్ గోర్మెట్ పేరుతో మనకు కొన్ని మంచి మంచి పొడులు, కారపొడి, అలాగే మెంతి పొడి లాంటి వస్తువులు మనకు అందుబాటులో ఉంచారు. ఆవిడ దగ్గర ఇంకేమేం పొడులు ఉన్నాయి, ఆవిడ ఎందుకు తయారు చేస్తున్నారు, ఎలా తయారు చేస్తున్నారు అన్న విశేషాలు మనందరితో పంచుకోవాలని కోరుతున్నాను.
Thank you అండి. మొదటగా ఆ, సూర్యకళ గారికి, ఆ, మల్లేశం గారికి అండ్ రాజమౌళి గారికి ధన్యవాదాలు. ఇలాంటి ఒక వేదిక అందరికీ ఆపర్చునిటీ ఒకటి క్రియేట్ చేసి అందరినీ పిలిచి వాళ్ళు ఎంకరేజ్ చేసి చేయడం ఆ, అనేది చాలా రేర్. మామూలుగా అయితే మన పనులలో మనం ఉంటాం కానీ అది చాలా పాసిబుల్ కాదు. మనకి చేయాలని ఉన్నా కూడా అది ఎన్నో ఛాలెంజెస్ ఉంటాయి. వాళ్ళు అవన్నీ కూడా ఎదుర్కొంటూ ఫేస్ చేస్తూ వస్తున్నందుకు నిజంగా thank you so much అండి, first for giving the opportunity. నేను యాక్చువల్గా హైదరాబాద్లోనే ఉంటానండి. అయితే మా మూలాలన్నీ కూడా ఆంధ్ర, గుంటూరు, తెల తె- తెనాలి అటువైపు. అయితే ఆ, ప్రతిసారి నేనేం చేస్తానంటే గుంటూరు వెళ్ళినప్పుడు మా అత్తగారు వాళ్ళు అక్కడే ఉంటారు. అక్కడ వెళ్ళి వచ్చేటప్పుడు ఆ, మిరపకాయలు తీసుకొచ్చి ఆ, ఎండపెట్టి తొడిమలు తీసేసి కారం పట్టించి ఇంట్లో పెట్టేసుకుంటాను. మా నాకు, నా ఆడపడుచు వాళ్ళకి, ఇన్- ఆ, ఇంట్లో వాళ్ళకని పెట్టుకుంటాను. నైబర్స్ చూసి అడిగారు, మీరు ఇది మాకు కూడా ఇవ్వండి అని. అలా ఇవ్వటం ఇవ్వటం స్టార్ట్ చేసి స్లోగా ఫ్రెండ్స్ అన్నారు, నువ్వు ఇది బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు కదా, ఇంట్లో ఉంటూ ఉంటూ చేసి మేమే తె- కొనేసుకుంటాము అని. సో అలా మా హస్బెండ్ కూడా నాకు సపోర్ట్ చేయడంతో నేను అలా స్టార్ట్ చేశాను. ప్లెయిన్ రెడ్ చిల్లీ పౌడర్తో స్టార్ట్ చేశాను. అయితే అక్కడ పొలాలకి వెళ్ళేటప్పుడు ఏంటంటే నేను ఒక రైతు దగ్గర ఆ, ఆ, ఆ పొలమే మాట్లాడేసుకుంటాను. ఒకే పొలంలో ఒకే పంట మాట్లాడుకుంటా అన్నమాట. సో అందులో ఎక్కువ కారం ఉన్నవి, తక్కువ కారం ఉన్నవి, వాళ్ళకి డిఫరెంట్ గ్రేడింగ్స్ ఉంటాయి. దాని ప్రకారంగా తీసుకుని ఎటువంటి కారమైనా కూడా, be it commercial, residential or even మన ఇంట్లో వాడుకునేది ఎ- ఎటువంటిదైనా కూడా నేను న్యాచురల్గా ప్రాసెస్ చేయించి ఇస్తాను అనమాట. నేను ఇక్కడే ఉంటాను రామ్నగర్లోనే. నేను ఇది ప్రాసెస్ చేసినప్పుడు ఏంటంటే ప్లెయిన్ పౌడరే ఇస్తాను. దీంట్లో ఏదైనా కలపడము అలాంటివి ఏమీ ఉండదు కలర్ కోసం. సో మీరు ఆ, వేరే వాళ్ళు నేను వినటం అయితే అందులో ఆముదం కలుపుతారు కలర్ రావడం కోసము.
బయట వేరే వాళ్ళు ఏం కలుపుతారు చెప్పండి.
కొంతమంది ఎడిబుల్ కలర్స్ కూడా కలుపుతున్నారు.
ఉప్పు కలుపుతారు,
బట్ సాల్ట్ కూడా షైనింగ్ రావడం కోసం సాల్ట్ కలుపుతారు. నా దగ్గర స్పెసిఫిక్గా ఎందుకు కొనాలి అంటే నేను దీన్ని న్యాచురల్ ప్రాసెస్ చేయిస్తాను. ఆర్గానిక్ అనేది అందరికీ అవైలబిలిటీ ఉండకపోవచ్చు, అఫోర్డబిలిటీ ఉండకపోవచ్చు.
తొడిమెలు కూడా తీయరు.
వాళ్ళు చాలా మంది తొడిమలు కూడా తీయరు, కానీ నేను పర్టికులర్గా ఇచ్చేది కొంత క్వాంటిటీ అయినా కూడా ప్యూర్గా ఇవ్వాలనేదే నా గోల్. నేను తినేదే నేను వేరే వాళ్ళకి ఇస్తాను, నేను నాకు పనికిరానిది నేను ఎవరికి ఇవ్వను, అది నా పాలసీ. సో ఏంటంటే మీరు ఎలా ఎలా ఎటువంటి కారం అడిగినా ఏది అడిగినా కూడా దానిలో తక్కువ కారం తింటారో ఎక్కువ తింటారో నేను కనుక్కొని దాని ప్రకారం మిరపకాయ మారుస్తాను, కానీ అందులో కల్పితాలు ఏమీ ఉండవు. ఒకసారి కలిపాను అంటే అది నేను తినలేను కాబట్టి నేను ఎవరికి ఇవ్వలేను, అది నేను ఒకటే నమ్ముతాను. అండ్ నాకు యాక్చువల్గా ఈ గ్రామ భారతి నుంచి వచ్చి ఇక్కడ నేను ప్రతిసారి పెడుతూ ఉండగా నాకు ఇక్కడే మన వాళ్ళలోనే చాలా మంది కస్టమర్స్ ఉన్నారు, అక్కడ చూస్తున్నారు కూడా చాలా మంది ఉన్నారు. I'm really thankful అనమాట.
మా అమ్మగారు కూడా.
యాక్చువల్గా సూర్యకళ గారి మదర్ కూడా నా దగ్గరే తీసుకున్నారు కారం ఒకసారి. సో అది అది నాకు నేను నిజంగా చాలా అదృష్టం అని అనుకుంటాను. యాక్చువల్గా కృష్ణ సార్ కూడా తీసుకున్నారు ఒకసారి కారపొడి. సో అలా అన్నమాట. దీంతో పాటుగా నేను అక్కడ తెనాలి దగ్గర పసుపు పంట ఉంటుందండి, అక్కడ పసుపు కొమ్ములు తీసుకొచ్చి ఎండబెట్టి నేను గ్రైండ్ చేస్తాను ఇక్కడే. ఇది మాత్రం పల్వరైజర్లోనే అవుతుంది. కారం ఒక్కటే స్టోన్ గ్రైండెడ్ అనమాట. రాతిలో దంపిన కారం అయితే మీకు సంవత్సరం పాటు బాక్స్లో వేస్తే ఎయిర్ టైట్ కంటైనర్లో, ప్లాస్టిక్ కావచ్చు స్టీల్ ఏదైనా డబ్బాలో వేస్తే మీకు పురుగు పట్టదు, పొడి అసలు ముద్ద కూడా కాదు. నేను గ్యారంటీ టెన్ మంత్స్ ఇస్తాను, ఎందుకంటే నా దగ్గర ప్రాసెస్ అయ్యి సేల్ అదంతా అయ్యేటప్పటికి టైం పడుతుంది కాబట్టి ఒక రెండు నెలలు అటు ఇటు వేసుకున్నా minimum nine to ten months మీకు జస్ట్ డబ్బాలో వేసి గూట్లో పెడితే చాలండి. ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో అవసరం లేదు న్యాచురల్గా అయిన దానికి. ఓన్లీ ఏదైతే ఆర్టిఫిషియల్ ఇవైతే కలుపుతారో వాటికే స్టోరేజ్ మనం చూసుకోవాల్సి వస్తుంది, న్యాచురల్గా ఉన్న వాటికి అవసరం ఉండదు. అటువంటి స్టోరేజ్ కష్టపడక్కర్లేదు. ఈ పసుపు కూడా అంతేనండి, కొమ్ములు నేను కొట్టించి చేస్తాను. సో ఇవి మాత్రం ప్యూర్గా ఫార్మ్స్ నుంచి తీసుకొచ్చినవి. ఇవి కాక మనుషులు మనకి అందరికీ ఏంటంటే డైలీ యూసేజ్ కోసం అని పచ్చళ్ళ కోసమైనా కూడా కావచ్చు, మెంతులు నేను వీటిని వేయించి గ్రైండ్ చేసి ఇస్తానండి, మెంతి పిండి. ఇలాగే కారపొళ్ళు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి నల్ల నేతి కారం అండి. నేతి నల్ల కారం ఏంటంటే మామూలుగా నల్ల కారం అందరూ విని ఉంటారు, నల్ల కారంలోనే ఇందులో నెయ్యి వేసి కలుపుతాం అనమాట. ఇందులో నల్ల మినుములు వాడతాము. ఇది మనకి బలానికి, బోన్స్ కి, మజిల్స్ కి స్ట్రెంగ్త్. దాంతోపాటు ఆవు నెయ్యి వేయడం వల్ల మనకి స్పైనల్ సపోర్ట్ ఇస్తుంది అనమాట. చాలా మందికి తెలియదు, ఈ కలర్ కూడా చూసి ఇదేంటో బ్లాక్ గా ఉంది, ఆ నల్ల నువ్వులు వాడారా అంటారు. అసలు ఇందులో నువ్వులు ఉండవు, కాకపోతే పప్పు నలుపు, తర్వాత వేయించడం వల్ల అది ఇంకొంచెం డార్క్ కలర్ వస్తుంది. ఇది ఒకసారి తిన్నవాళ్ళు మళ్ళీ చాలా మంది అడిగారు నా దగ్గర, ఒక్క ప్యాకెటే మిగిలింది ఈరోజు. ఇది కూడా యాక్చువల్గా మీకు ఇద్దాం అనుకుంటున్నాను, సూర్యకళ గారికి ఇద్దామని అట్టి పెట్టాను నేను.
నేను ఊరికే తమాషాగా అన్నాను.
లేదు లేదు, మీకోసమే ఉంచాను. ఇది అవిసె గింజల కారం అండి. ఇలాగే నేను రేర్ గా ఉండేవే చేస్తున్నాను. రెగ్యులర్ గా ఉండే పల్లీ కారము, పుట్నాల కారం అందరు చేసుకుంటారు, అందరికి ఆ రెసిపీస్ తెలుసు, అవైలబుల్ ఉంటాయి బయట కూడా. నా దగ్గర స్పెషల్ ఏంటంటే కాకరకాయ కారము, చింతగింజల కారము, మినప కారము. మినపప్పు తింటాం కానీ మినప కారం ఎవరు జనరల్ గా తినరు. సో ఇడ్లీ దోశ ఇష్టపడని వాళ్ళు మినప కారం కానీ అలా రోజు వంటలో వాడుకోవచ్చు, లేదా ఏదైనా టిఫిన్లో వాడుకోవచ్చు, అన్నంలో కూడా నెయ్యి వేసుకుని తినేసేయచ్చు ఒక ముద్ద. అలా ఇది అవిసె గింజల కారము, మునగాకు కారము, ఇలా రేర్గా ఉన్నవి వాడతానండి. కాకరకాయ కారము, ఇవి చేస్తున్నాను. సో ఏంటంటే ఆర్గానిక్ అయితే నేను ఇవ్వలేను, కానీ న్యాచురల్లీ ప్రాసెస్డ్ ఇస్తాను. ఇది నా స్వయంగా నా చేతితో చేశాను కాబట్టి నేను నా ప్రతి ఒక్క ప్యాకెట్ మీద నా పేరు, నంబర్ ఉంటుంది. నా ధీమా ఏంటంటే ఇది తప్పు కాదు, అంటే నేను చేసేది పొరపాటు కాదు కాబట్టి ఎవరైనా నాకు కాల్ చేయొచ్చు. I'm so confident అనమాట. అదొకటే అండి, ఇది భగవంతుడు ఇచ్చిన ఒక వరం అనుకోవచ్చు. నా చేతితోటి చేసింది నాకు కుదురుతుంది అనేది కూడా నాకు ఇప్పుడే తెలిసింది, ఇవి చేయటం వల్ల తెలిసింది. నేను ఇంత బాగా చేయగలనని కూడా నాకు ఎప్పుడు తెలియదు. ఇంట్లో నేను ఎప్పుడు చేయలేదు, అందరూ అడగడం వల్ల బేసిక్గా కోవిడ్తో స్టార్ట్ చేశానండి. నేను సాంబార్ పొడి, రసం పొడి ఇంకా చాలా బాగా చేస్తాను, కాకపోతే అవి ఇక్కడ స్టాల్లో నేను పెట్టలేదు. ఎవరైనా ఆర్డర్ చేస్తే నేను చేసి ఇస్తాను. తమిళనాడుకు కూడా నేను పంపించాను సాంబార్ పొడి, that is a flagship నాకు. <laughs> సో రసం పొడి అలాంటివి ఏవైనా నేను చేయగలుగుతాను. వాంగి బాత్ అవి ఓన్లీ స్పెసిఫిక్గా ఆర్డర్ మీదే చేస్తున్నానండి, స్టోర్ చేయట్లేదు. ఇవి త్రీ టు ఫోర్ మంత్స్ ఉంటాయి. పసుపు కారం మాత్రం మీకు nine to ten months guarantee. Thank you so much అండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు నాకు కాల్ చేయొచ్చు. ఇక్కడ నా టేబుల్ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ అండి, అక్కడ నెక్స్ట్ ఎంట్రన్స్ దగ్గర ఉంది, కూలర్ దగ్గర. నా పేరు శ్రీదేవి ఉప్పలపాటి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine eight four nine three eight two seven zero nine. నా ఇది బ్రాండ్ నేమ్ గ్రానీస్ గవర్నమెంట్. అంటే గ్రానీస్ అంటే అమ్మమ్మ వాళ్ళ రెసిపీ, నాయనమ్మల రెసిపీ. గవర్నమెంట్ అంటే కొంచెం మోడర్నైజ్డ్గా నేను ప్యాకింగ్ అది ప్రొవైడ్ చేసి అందరికీ సపోర్ట్ చేస్తున్నాను. Thank you so much అండి.
మనం ఇంతకుముందు చూసాం రాణి గారి పళ్ళు రుచులు, ఆవిడ శనగకు పొడి, తర్వాత ఎన్నో కొత్త కొత్తవి అడవి నువ్వు నువ్వులతో చేసిన మన వెర్రి నువ్వుల పొడి, ఇలాంటివి తయారు చేశారు. అలాగే ఇప్పుడు మనకు రాణి గారి రుచుల్లాగే ఇప్పుడు శ్రీదేవి గారు కూడా గ్రానీస్ గవర్నమెంట్ ద్వారా కొత్త కొత్త వస్తువులు ఇవి గీ నల్లకారం నేను మొదటిసారి చూస్తున్నాను. ఆ చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే స్టోన్ గ్రైండింగ్ చాలా కష్టమైన పని. ఆవిడ ఎంతో ఇష్టంగా, అంటే ఎంతో దూరం ప్రయాణం చేసి ఆ స్టోన్ గ్రైండింగ్ చేయించి తీసుకొస్తున్నారు. తొడిమెలు అనేటివి చాలా మంది తీయరు, ఆవిడ కష్టపడి అవి తీయిస్తున్నారు. అవి తీయడానికి కూడా ఖర్చు ఎక్కువ అవుతుంది, అందుకని ఆ కాస్ట్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది అనేది మనం గమనించాలి. ఒక చిన్న విషయం మీకు చెప్పాలనుకున్నది, కారంలో ఆముదం ఏదైతే వేస్తారో అది డ్యూరబిలిటీ కోసము, తర్వాత కలర్ ఉండొచ్చు డ్యూరబిలిటీ కోసం.
అవును, కలర్ కలర్ కోసం.
ఇంకొకటి ఏంటంటే ఆముదం మనం తినాలి, అది ఆరోగ్యానికి మంచిది.
అవును అవును అవును,
డైరెక్ట్గా తినలేని వాళ్ళకి అలా వేస్తుంటారు.
అదే.
సో అందులో పెద్ద తప్పేం లేదు, కానీ అది ప్రత్యేకం.
కానీ అది స్టోన్ అవ్వదు,
అది అది కూడా లేకుండా మీరు ప్యూర్గా చేస్తున్నారంటే, యా ప్లెయిన్ పౌడర్ చేస్తున్నారంటే గొప్ప విషయం, అభినందనీయం.
ప్లెయిన్ పౌడర్.
మీరు ఇలాగే మిగతావి కూడా స్టోన్ గ్రైండింగ్ చేయాలని మనసారా కోరుతున్నాను.
తప్పకుండా మీ మీ బెస్ట్ విషెస్, దేవుడి ఆశీస్సులు, మీ బెస్ట్ విషెస్ దేవుడి ఆశీస్సులు ఉంటే తప్పకుండా చేస్తాను.
ధన్యవాదాలు శ్రీదేవి గారు, నమస్తే.
Thank you అండి. Thank you so much.